అందరు బాగుండాలి, అందరూ మనం ఉండాలి. మేము ఇప్పుడైతే ఎర్రగుంటకైతే వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ వరి అయితే రైతులు ఎంత బాగా వేస్తున్నారు. మీరు కూడా కాబట్టి వేసి ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా మేము చేసే దాంట్లో ఏమన్నా తప్పు ఉంటే ఇంకా కామెంట్ చేయండి, మాకు చెప్పండి, తెలపరచండి. చూడండి, సింగల్ రోడ్లో బస్సు వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, సింగల్ రోడ్లో చాలా అంటే చాలా చాలా భయం వేస్తుంది తోలాలంటే. భయం అని కాదులే కానీ ఎదురుగా వచ్చినప్పుడు నిన్నటి నిన్నటి వర్షం పడింది కాబట్టి ఇరుక్కుపోతుందని అది ఒక్కటే భయం వేస్తుంది. సింగల్ రోడ్లు అంటే చాలా కష్టం కష్టంగా ఉంది. చూస్తుండండి వీడియో, మీకు ఇంకా ముందర చూపిస్తాను. ఈ వరి పంటలకి వచ్చేసి యూరియా అనేది యూరియా అనేది షాపులో ఇవ్వ ఇవ్వడం లేదంట. చూడండి ఎంత కష్టమవుతుందో రైతులకి. ఆ యూరియా వేస్తేనే కొద్దిగా అంత ఇంతో తొందరగా హైట్ కావడం, బాగా పచ్చదనం ఉండడం, ఏదైనా పురుగులు ఉంటే కనుక చావడం, మీకు బాగా ఆకర్షణగా ఉంటుంది యూరియా అంటే. ఏం చేస్తాం మరి, యూరియా ఈ సంవత్సరం అయితే లేదంటున్నారు చాలా మంది కనుక మాకు కామెంట్ చేశారు. అప్పట్లయితే ఈ ఈ వరి పంట పండాలంటే ఇప్పుడు మందులు మాకులు ఏమీ లేవు. అప్పుడు అంతా వేరు వేరు ఎరువుతోనే పంటలు పండించేవారు పూర్వకాలంలో. ఇప్పుడైతే కలుషితం లేని పంట ఇంటికైతే రాకున్నది, ఏదైనా కల్తీ. అందుకే ఫ్రెండ్స్ తొందరగా అనేది ఫ్రెండ్స్, ఇది ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఈ రోడ్డు చూడండి, సిమెంట్ రోడ్డు ఎలా ఉందో. అక్కడ నుంచి ఒక ట్రావెల్స్ వచ్చాక క్రాసింగ్ కానీ కూడా లేదు. చాలా అంటే చాలా దారుణంగా ఉంది. చూడండి, చూస్తుండండి, చివరి వరకు చూపిస్తాను. అక్కడైతే ఆ స్తంభం కనపడుతుంది కదా, ఆడైతే నాకు చాలా అంటే చాలా మెల్లగా వెళ్ళాలి, ఎందుకంటే స్లిప్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మా బండి కింద స్లిప్ అయిపోతుంది. మళ్ళీ ఆడ ఇద్దరు కూర్చున్నారు చెట్టు కింద, ఏం ఏం చేయాలని కూర్చున్నారో ఏం అర్థం కాలేదు. మా బనగానపల్లె మండలం సైడు వరి పంటలు పండించేదంటే ఒక పాణ్యం సైడు. ఆ ఊళ్ళో ఎక్కువ వచ్చినా నష్టం వచ్చినా లాభం వచ్చినా బాగా పండిస్తారు. అందుకే అంటారేమో రైతే రాజు అని. వాళ్ళని చూస్తేనే, ఆ ఊరిని చూస్తేనే నాకు అదే మంచిగా వస్తుంది. లాభం వచ్చినా నష్టం వచ్చినా ఏ ఏది వచ్చినా కూడా వరి మాత్రం మార మార ఏయడం మానుకోరు వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ మధ్య వరి పంటకు అయితే ఎక్కువ దిగుబడి లేదని మన ముఖ్యమంత్రి గారే చెప్పారు. అందుకని యూరియా ప్యాకెట్లు అనేది ఎక్కువ శాతం ఎక్కడ దొరకడం లేదు. ఒక దొరికిందంటే ఒక సచివాలయంలోనే, బయట షాపులలో కూడా చాలా కష్టంతో ఉంది. అదే కాదు ఫ్రెండ్స్, ఇప్పుడు సచివాలయంలో వచ్చేసి కేవలం ఒక పాస్బుక్ అంటే పొలం బుక్ ఉంటుంది కదా, అందులో పది ఎకరాలు ఉన్న వాడికి ఒకటే ప్యాకెట్, ఒక ఎకరం ఉన్న వాడికి ఒకటే ప్యాకెట్ ఇస్తున్నారు. ఇది నా దృష్టిలో అయితే ఇది కరెక్ట్ కాదు. ఒక ఎకరా ఉన్నవాడి పాస్బుక్ అయితే ఒక ప్యాకెట్ ఇస్తే ఒక ప్యాకెట్ ఎలాగోలా సర్దొచ్చు. కానీ ఏడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, పది ఎకరాలు ఇలా ఉన్న వాళ్ళకి అయితే ఆ ఒక్క ప్యాకెట్ ఏం సరిపోతుంది?
మన సచివాలయంలో తీసుకుంటే అమౌంట్ అయితే తక్కువనే, ఒక టూ ఫిఫ్టీనో త్రీ ఫిఫ్టీనో ఎంతో మళ్ళీ అమౌంట్ అయితే నాకు తెలియదు, కానీ ఆ రేంజ్లో టూ ఫిఫ్టీ కంటే కొంచెం ఎక్కువనే ఉండొచ్చు. కానీ షాప్లోకి వెళ్తే నాలుగు వందలు ఐదు వందలు అలా ఆ రేట్లో ఉంది. కానీ రైతులు అందు అందుకు కూడా వెనకాడడం లేదు, ఎంతైనా పెట్టుకొని కొంటారు. ఎందుకంటే రైతు ఒక రైతు వచ్చేసి కష్టం వచ్చినా నష్టం వచ్చినా కూడా దేనికి వెనకాడడు. ఎందుకంటే రైతు రై రైతుకు తెలిసింది ఒకటే, పంట పండించాలి, పంట కొయ్యాలి, అదొకటి మాత్రమే. ఇలా నార్మల్గా బిజినెస్ చేసే వాళ్ళు వాళ్ళు వీళ్ళైతే వాళ్ళ సంగతి వేరు, కానీ రైతులకైతే కనీసం అంటే గిట్టుబాటు ధర కూడా దొరకడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు. పొలం లేని వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారు, ప్లస్ హ్యాపీగా లేరు. ఎందుకంటే వాళ్ళు పంట పండిస్తే హ్యాపీ, బాగా బాగా దిగుబడి బాగా వస్తే హ్యాపీ, రాకపోతే పెట్టుబడి కూడా రాకపోతే నాలుగు సుక్కలు వేసుకుంటారు, దేవుని దగ్గరికి వెళ్ళిపోతారు. ఇట్లా ఉంటుంది పరిస్థితి రైతులది. ఏదైనా కానీ కొంచెం ఆ యూరియా ప్యాకెట్లు అనేది ఇంకా ఎకరాలకు తగినట్టు ఇస్తే బాగుంటుంది. ఒక ఎకరా ఉన్నవాడికి ఒక ప్యాకెట్ సరిపోతుంది, కానీ నాలుగైదు ఎకరాలు ఉన్న వాడికి ఒక ప్యాకెట్ ఎలా సరిపోతుంది? కనీసం అంటే ఎకరాకు ఒక ప్యాకెట్ అలౌ చేసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అలా చేస్తే ఇంకా బాగుంటుందని అనుకుంటున్నాము. చూద్దాం గవర్నమెంట్ ఇంకా ఏమేం చేస్తుందో. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాదు ఫ్రెండ్స్, మీలో ఎవరైనా రైతులు ఉంటే ఈసారి ఏ పంట వేస్తున్నారో కొంచెం కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాం. రేపు మళ్ళీ ఒక కొత్త వీడియోతో మేము ముందుకైతే వస్తాము. బాయ్.